శెట్టిపాలెం కృష్ణానది ఒడ్డున శ్రీశైలం మల్లయ్య స్వామి, సత్రశాల మల్లయ్య స్వామి టెంపుల్ సత్రం విశ్వామిత్రుడు ప్రతిష్ఠ కీదో. మహాశివరాత్రి నాడు వేల మంది हम गोर यावच। 15 క్వింటాల్ चावळ सीजो काट सत्र। 22 कुलाले सत्र हापड़ छेनी। हरनाడు ओरे लंबडोलु, लंबडोलु के भाट रेतना, स्टेज लेना गुరించి కేవలం ఏ జిల్లాमा कंदाती को, ओने सावला मोह, ओर हॉस्पिटल से उंगोले, मेरे तो, वो तो ओर प्रैक्टिस है, बालाजी नायक ने, लक्ष्मण नायक ने, रामबाबू ने, सबसे सपोर्ट करो करने तरफ से ये तो मुगिస్తాను। Thank you.
Thank you sir, thank you sir. మంచిగా గొప్ప సర్వీస్ సార్. తమార ఆశీర్వాదం హమసేన్ रेणो। अब आपण एक मीटिंग टाइम स्टार्ट होवा जारी కాబట్టి, वीआईपी वाते करता, दूसरा काई अन्यथा भाविंचो मतो, क्षमिंचो। ఈ విషయमा हम वाते करनो, हम वाते करनो करके करतो कనుక అప్పుడు ఆఫ్టర్ లంచ్ అప్పుడు అవకాశం ఇచ్చా అప్పుడు.
Doctor BT Naik sir, Rathod sir, Jagannath గారు, సింగ్ గారు ఎమ్మెల్యే ठाई जायरो, ఆర్డీఓ ठाई जायरो, తహసీల్దార్ ठाई जायरो, हमें काई
సమావేశమునకు మరి వివిధ జిల్లాల నుంచి మరి జిల్లా నాయకులు, అలాగే జిల్లా సెక్రటరీలు, జిల్లా జనరల్ సెక్రటరీలు, మరి అలాగే రాష్ట్ర నాయకులు, అలాగే జాతీయ నాయకులు, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. మరి ఈరోజు మేము నూతన కమిటీని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఆ నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని తర్వాత మా బంజారాలకి జరుగుతున్న మరి విద్య, వైద్యంలో అన్యాయాల గురించి కానీ, మరి రోడ్ల సమస్యల గురించి కానీ, ఎస్పెషల్లీ ఏంటంటే బంజారాలు సుగాలీలు 5 లక్షల మంది ఉన్నారు. మరి ఎటువంటి మాకు పొలిటికల్ ప్రాధాన్యత అనేది లేదు. మరి మా కమ్యూనిటీలో ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, చైర్మన్ పదవులు కూడా లేవు. మేము వాటి గురించి కూడా మరి రానున్న కాలంలో గట్టిగా మా గళం వినిపించి పోరాడాలనుకుంటున్నాము. అలాగే తండాల్లో రోడ్ల సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. మరి విద్యాపరమైన సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తండాల్లో ఇప్పుడు ప్రజెంట్ మంచి వాటర్ కూడా అందటం లేదు, ఎక్కడ కూడా వాటర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటన్నిటి మీద మరి మేము మాట్లాడుకోవటానికి అన్ని జిల్లాల నుంచి మరి మా బంజారా సోదరులు వచ్చారు. మేము ఈరోజు పోలీస్ కళ్యాణ మండపంలో చక్కగా మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. వీటన్నిటిని కూడా మా సమస్యలు ఏంటి అనేది కూడా ఇప్పుడు కొత్త కమిటీ ద్వారా మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మా సమస్యల గురించి కూడా ఆలోచించమని వాళ్ళకి మెమోరాండం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కొత్త కమిటీ ఎన్నిక ఇంకొక 20 నిమిషాల్లో జరుగుతుంది. అది అవగానే మా కొత్త ప్రెసిడెంట్ ఎవరనేది తెలుస్తుంది. కొత్త మేము రాజకీయంగా మరి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మాకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎటువంటి ఈరోజు మరి మాకు
రిజర్వేషన్ ఉన్న సీట్లు ఉన్నాయి, ఇంకా ఏమన్నా
అదే రిజర్వేషన్ ఇప్పుడు మాకు 175 నియోజకవర్గాల్లో ఒక్క సుగాలి బంజారా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. అలాగే రాష్ట్రంలో మరి ఒక్క బంజారా చైర్మన్ పదవులు లేవు. అలాగే మరి ఎటువంటి నామినేటెడ్లో కూడా బంజారాలకి ఎటువంటి ఉపయోగపడే పదవులు లేవు. మరి ఇందాక మా డిడి నాయక్ సార్ అన్నట్టు మరి మాకు రాజకీయంగా గుర్తించాలి. ఎప్పుడైతే రాజకీయంగా గుర్తింపబడుతుందో మరి బంజారాల్లో మరి చైతన్యం వస్తుంది. మేము కూడా మా యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళొచ్చు బలంగా. కాబట్టి మమ్మల్ని గుర్తించి మరి బంజారా సోదరులను గుర్తించి, సుగాలీలను గుర్తించి మరి ప్రభుత్వం మా మీద సపరేట్గా దృష్టి పెట్టి మాకు కూడా మంచి పదవులు ఏర్పాటు చేస్తే రానున్న కాలంలో మా జాతి కూడా చాలా బాగుపడుతుందనేది మా సందేశం. Thank you.